దేవునామ స్తోత్రం. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక మంచి అంశం మీద నేను మాట్లాడదలిచాను. అదేంటంటే, నేటి క్రైస్తవంలో ఒక లోపం అనేకమైన విశ్వాసాలను మరి చెడగొడుతుంది. అదేంటంటే, నూనె రాసి ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుంది అని చాలామంది సేవకులు చెబుతున్నారు. అలాగే నూనెని అమ్ముతున్నారు. చాలామంది విశ్వాసులు దాన్ని కొనుక్కుంటున్నారు. నేను చెప్పబోయే విషయం ఏంటంటే, విశ్వాసులకు, ముఖ్యంగా విశ్వాసులకు నూనె కొనమని కానీ అమ్మమని కానీ ఏమండి BIBLE చెప్పడం లేదు. దీని ఇంగ్లీష్లో ప్రేయర్ ఆయిల్ అంటారు. ఈ ప్రేయర్ ఆయిల్ని కొనండి లేదా ప్రేయర్ ఆయిల్ని అమ్మండి అని BIBLE ఎక్కడా చెప్పడం లేదు. అసలు ప్రేయర్ ఆయిల్ అంటే ఏంటి ఏమండి? దీనికోసం BIBLEని అడుగుదామండి. ఏమండి, మనిషిని అడిగే కన్నా మనం BIBLEని అడిగితే చాలా చక్కగా రిజల్ట్ వస్తుందండి. ఏమండి, ప్రేయర్ ఆయిల్ కోసం తెలుసుకుందాం, ప్రార్థనా తైలం కోసం తెలుసుకుందాం. అసలు ఎవరు ప్రార్థనా తైలం రాయాలి లేక నూనె రాయాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. యాకోబు పత్రిక యాకోబు పత్రిక అండి. యాకోబు పత్రిక ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుతున్నాను చూడండి. మీలో ఎవ ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపించాలి. సంఘపు పెద్దల్ని పిలిపించాలటండి. యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మీరు పరిశీలన చేయండి. ఏమండి, ఎవడైనా రోగి అయితే సంఘపు పెద్దలను పిలిపించాలంట. ఏమండి, వారు ప్రభువు నామమున అతని అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. ఏమండి, సంఘపు పెద్దలను పిలిపించాలట, ప్రభువు నామాన్న ప్రార్థన చేయాలంట. ఏమండి, ఇదండి పద్ధతి. ఎవరిని పిలాలటండి? పెద్దలను. పెద్దలు అంటే ఒకరికన్నా ఎక్కువ పెద్దలను పిలాలి అని BIBLE చెప్తుంది. ఏమండి, ఎక్కడ పిలాలి? రోగున్న స్థలానికి పిలాలి. ఈ పెద్దలు ఏం చేయాలంటే ఆ రోగి మీద నూనె రాసి ఏమండి ప్రార్థన చేయాలి. ఏమండి, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అని BIBLE చెప్తుందండి. విశ్వాస సహితమైన ప్రార్థనట ఆ రోగిని స్వస్థపరచును అని BIBLE చెప్తుంది. ఏమండి, పెద్దలు మాత్రమే నూనె రాచి ప్రార్థన చేయాలి. పెద్దలు అంటే ఒకరికన్నా ఎక్కువ. ఈ పెద్దలు మాత్రమే అర్హత ఉంటుంది కానీ నూనె అమ్మడం కానీ కొనడం కానీ మనం చేయకూడదు అని నేను వాక్యానుసారంగా మీకు చెప్తున్నాను. ముఖ్యంగా విశ్వాసులు మీరు మోసపోకండి. ఏమండి, పెద్దలు మాత్రమే అర్హత ఉంటుంది నూనె రాచి ప్రార్థన చేయటానికి, స్వస్థతకి. అది పద్ధతి, BIBLE పద్ధతి. ఈ పద్ధతిని మనం అందరూ అను అనుసరిద్దాం. అంతేగాని BIBLEలో లేనివి మనం అనుసరించవద్దు, పాటించవద్దు. ఏమండి, దీన్ని మీరు ఖండించాలి, వ్యతిరేకించాలి. ఏమండి, వాక్యానుసారమైన బ్రతులకు మనం వద్దాం. ఏమండి, యాక్చువల్లీ పెద్దలు అంటే ఎవరు, వాళ్ళకున్న అర్హతలు ఏంటి మనం చూద్దామండి. తీతుకు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక ఏమండి ఒకటో అధ్యాయము, తీతు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం అండి, ఒకటో అధ్యాయం అండి, ఐదో వచనాన్ని నేను చదువుతున్నాను, వినాలని ఆశిస్తున్నాను. తీతు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనం, నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారం నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోను పెద్దలను నియమి నియమించు నిమిత్తము అంటున్నాడు. అంటే పెద్దలను నియమించమంటున్నాడు పౌలు గారు ఇక్కడ. ఏమండి, ఎవరి పెద్దలు, వాళ్ళకున్న క్యారెక్టర్ ఏంటో చెప్తున్నాడు కిందన. ఎవడైనాను నిందారహితుడును, ఆ పెద్దకి ఫస్ట్ క్వాలిటీ ఏముండాలంటే, ఫస్ట్ క్యారెక్టర్ ఏముండాలంటే నింద ఉండకూడదు ఆ పెద్ద మీద. అలాగే ఏకపత్ని పురుషుడు అంటే ఒకే వివాహం అయి ఉండాలి. ఏమండి, దుర్వ్యాపారం విషయము నేరము. ఏమండి, మోపబడని వాడై, దుర్వ్యాపారం విషయమై నేరము మోపబడని వాడై ఉండాలి ఆ పెద్ద. ఏమండి, అలాంటి పెద్దని మీరు ఎంచుకోవాలి. అలాగే కిందన చూద్దాం, విశ్వాసులైన పిల్లల గడవ విశ్వాసులైన పిల్లల గలవాడై ఉండాలంటండి. విశ్వాసులైన పిల్లల గలవాడై ఉండాలి ఆ పెద్ద. ఏమండి, అట్టివాడిని పెద్దగా నియమించవచ్చును. ఏమండి, ఇక్కడ చాలా క్యారెక్టర్లు మనకు కనబడుతున్నాయి. ఒక క్యారెక్టర్ ఏంటంటే ఏమండి, నిందారహితుడిగా ఉండాలి పెద్ద, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒకే వివాహమై ఉండాలి. రెండవదిగా దుర్వ్యాపారం విషయమై నేరం మోపబడని వాడిగా ఉండాలి. విశ్వాసం గల పిల్లలు ఉండాలి. పిల్లలు పెద్దలు ఉండాలి. అక్కడ ఇక్కడికి వచ్చేసరికి పిల్లలు ఉండాలి ఆ పెద్దలకి. పిల్లలు ఒకటికన్నా ఎక్కువ పిల్లలు సుమా. అలాంటి పెద్దలు ఎవరైనా ఉంటే, గుడ్ క్యారెక్టర్ కలిగి ఉన్న పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి రోగి దగ్గర తీసుకొచ్చి నూనె రాచి ప్రార్థన చేయాలి. లేకపోతే స్వస్థత రాదు. ఏమండి ఏమండి స్టేజీల మీద స్వస్థత నూనె రాస్తున్నారే, ఇవన్నీ అబద్ధం అండి, BIBLEకి వ్యతిరేకం. కనుక విశ్వాసులైన మీరు ఏమండి మరి ఇలాంటివి నమ్మకండి. ఏంటి, పెద్దలను చూసుకోండి. ఆ పెద్దలకు కూడా ఎలా ఎలాంటి క్యారెక్టర్ ఉండాలంటే, ఇగో ఇప్పుడు నేను చెప్పానే ఒకటో ఒకటి ఐదు తీతు ఒకటి ఐదులో ఉన్న అలాంటి పెద్దల్ని మీరు ఎంచుకొని వాళ్ళతో ప్రార్థన చేయిస్తే గనక ఒకవేళ స్వస్థత వస్తుంది, కానీ లేకపోతే స్వస్థత రాదు కాక రాదని నేను మీ అందరికీ ఏంటి మనవి చేస్తున్నాను.
అలాగే మీకు స్వస్థత కావాలంటే ఏమండి, రెండో పద్ధతిని BIBLE చెప్తుంది. యాకోబు పత్రిక, అదే యాకోబు పత్రిక నాలుగో ఐదవ అధ్యాయము ఐదో అధ్యాయం యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనాన్ని మీరు బాగా ఆలోచిస్తే కనుక అక్కడ ఒక మంచి మాట ఉందండి. అక్కడ ఒక మంచి మాట ఉంది. ఎటుందో తెలుసా అండి? ఏమండి, ఏముందో తెలుసా? ఏమండి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి. ఏమనుంది? మీకు స్వస్థత కావాలంటే ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి అంటున్నాడు. కిందకు వచ్చేసరికి నీతిమంతుని విజ్ఞాపన అన్నాడు. నీతిమంతుని విజ్ఞాపన దేవుడు ఆలకిస్తాడట, బహుబలము దానికి ఉంటుందని BIBLE చెప్తుందండి. ఏమండి, మీరు నిజంగా దేవుడి కోసం బ్రతికి, ఏమండి, సువార్త పనిలో పాల్గొని, ఏమండి ఏమండి ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుందండి. ఆయన తలుచుకుంటే స్వస్థిస్తాడు మీకు ప్రార్థన ద్వారా. ముఖ్యంగా పాపాన్ని విసర్జించండి. మీ జీవితంలో నుంచి పాపాన్ని విసర్జించి దేవుడి పని చేస్తూ ఏమండి ప్రార్థన చేస్తే, నీతిమంతుడిగా ఉండి నీతిమంతుడిగా ఉండి ప్రార్థన చేస్తే ఏమండి మీకు స్వస్థత వస్తుంది. అంతేగాని ఏమండి నూనె రాస్తే స్వస్థత వస్తుంది, నూనె కొనుక్కుంటే స్వస్థత వస్తుందని నూనె కొనకండి. ఆ నూనెలో ఏ శక్తి లేదు. ఏమండి, అలా చేస్తే BIBLEకి వ్యతిరేకులుగా మీరు అయిపోతారు విశ్వాసులందరూ. కనుక విశ్వాసులందరూ దయచేసి ఈ వాక్యాన్ని అంగీకరించండి. మనం నిజంగా స్వస్థత కావాలంటే, మనకు స్వస్థత కావాలంటే ఏమండి పెద్దలు ఒకటికన్నా ఎక్కువ పెద్దల్ని పిలిపించుకోవాలి. ఏమండి, అలాగే ఆ పెద్దలకి విశ్వాసులైన పిల్లలు ఉండాలి. పైగా ఆ పెద్ద మీద ఏ నింద ఉండకూడదు, నిందారహితుడిగా ఉండాలి సుమా. ఏమండి, ఆ పెద్ద అలాంటి పెద్దలు గుడ్ క్యారెక్టర్ ఉన్న పెద్దలు తీసుకొచ్చి రోగి మీద నూనె రాసి ప్రార్థన చేయాలని BIBLE చెప్తుంది. ఇదండి పద్ధతి, నిజమైన పద్ధతి. అంతేగాని మనుషులు కల్పించిన పద్ధతుల్లోకి మీరు వెళ్ళకండి. ఏమండి, దేవుడికి విరోధులు కాకండి. ఏమండి, ఈ స్వస్థత పేరట జరుగుతున్న మోసాన్ని మీరు ఖండించాలి. దేవుని వైపుకి తిరగాలి, వాక్ వాక్యం వైపుకి తిరగాలని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. దేవుని నామానికి స్తోత్రం.